నమస్కారం. VSB NEWS ప్రేక్షకులకు సంక్రాంతి శుభాకాంక్షలు. ప్రేక్షకులకు, ఛానల్ యాజమాన్యానికి, సిబ్బందికి, వీక్షకులకు అందరికీ సంక్రాంతి పండుగ శుభాకాంక్షలు. పల్లె ప్రజలు ఆనందోత్సాహాలతో మూడు రోజుల పాటు జరుపుకునే తెలుగు పండుగ సంక్రాంతి. ఇది ధనుర్మాసంలో వస్తుంది. అన్ని పండుగలు తిథి ఆధారంగా జరుపుకుంటే సంక్రాంతి మాత్రం సూర్యగమనం ఆధారంగా జరుపుకుంటాం. సంక్రాంతి నాడు సూర్యుడు దక్షిణాయనం పూర్తి చేసుకుని ఉత్తరాయణంలోకి ప్రవేశించేటప్పుడు ఈ పండుగను జరుపుకుంటాం. అంటే మకర రాశిలోకి ప్రవేశించడం జరుగుతుంది. సంక్రాంతి ఉత్సవాలను కొందరు నెల రోజుల పాటు జరుపుకుంటారు. దక్షిణ భారతదేశంలోని తెలంగాణ, ఆంధ్రప్రదేశ్, తమిళనాడు రాష్ట్రాల్లో ఈ పండుగను జరుపుకుంటారు. ఈ పండగ మూడు రోజులను భోగి, మకర సంక్రాంతి, కనుమ పేర్లతో పిలుస్తారు. మొదటి రోజు భోగి. భోగి అనే పదం బుజ్ అనే సంస్కృత పదం నుంచి వచ్చింది. ఆ రోజున తెల్లవారుజామున భోగి మంటలు వేస్తారు. శీతాకాలంలో పేరుకున్న చెత్తను అగ్నిలో కాల్చివేయడమే భోగి. ఇలా చేయడం వల్ల దురదృష్టాలు తొలగిపోతాయని నమ్మకం. సంక్రాంతిలో నెల రోజుల నుంచి ఆవు పేడతో చేసిన పిడకలను భోగి మంటల్లో వేస్తారు. రంగురంగుల ముగ్గులు వేయడం, పాలు పొంగించడం చేస్తారు. సాయంత్రం బొమ్మల కొలువు పెడతారు. చిన్నపిల్లలకు రేగు పండ్లు, పూలను తలపై పోస్తారు. ఇలా చేయడాన్ని భోగి పండ్లు పోయడం అని అంటారు. ఇది రైతులకు పంటలు చేతికి వచ్చే సమయం కాబట్టి తమను భోగభాగ్యాలతో ఎప్పటికీ ఇలాగే ఉంచమని కోరుకుంటూ ధాన్యం, పాలు కలిపి వండిన నైవేద్యంతో ఇంద్రుణ్ణి, విష్ణువుని పూజిస్తారు. ఇక రెండవ రోజు మకర సంక్రాంతి. క్రాంతి అనే పదానికి సంస్కృతంలో ముందుకు జరగడం అని అర్థం. సూర్యుడు మకర రాశిలోకి కదలడం వల్ల మకర సంక్రాంతి అని పిలుస్తారు. అయ్యప్ప దీక్షలు చేసేవారు నలభై రోజుల తర్వాత అయ్యప్పను మకర జ్యోతిని కూడా ఈ రోజే దర్శించుకుంటారు. గాలిపటాలు ఎగరవేయడం, పందాలు కాయడం చేస్తారు. ఆడవారు ముగ్గులు వేయడం, ముగ్గుల పోటీలు జరుపుకోవడం చేస్తారు. ఈ పండగ రోజు ధాన్యం, వస్త్రాలు, నువ్వులు, దుంపలు, చెరుకు దానం చేస్తారు. స్త్రీలు పసుపు, కుంకుమ, నువ్వుల వంటలు, వస్త్రాలు, వెన్న ఇతరులకు ఇవ్వడం ద్వారా సకల సంపదలు పొందుతారని వారి నమ్మకం.
ఇక మూడవ రోజు కనుమ. ఇది సంక్రాంతి చివరి రోజు. నెల రోజుల సంక్రాంతి ఉత్సవాలు ముగుస్తాయి. పశువులను లక్ష్మీ స్వరూపులుగా భావించి అందంగా అలంకరించి పూజిస్తారు. ఇలా చేయడం వల్ల ఇంట్లో సంపదలు వృద్ధి చెందుతాయని నమ్మకం. ఎద్దుల పందాలు, కోడి పందాలు కూడా నిర్వహిస్తారు. సంక్రాంతిని సాగనంపడానికి రథం ముగ్గులు కూడా వేస్తారు. దీంతో సంక్రాంతి పండుగ ముగుస్తుంది.
గొబ్బియల్లో గొబ్బియల్లో కొండనయ్యకు గొబ్బిళ్ళు ఆది లక్ష్మి.
ప్రేక్షకులందరికీ మరోసారి సంక్రాంతి శుభాకాంక్షలు తెలియజేస్తూ నమస్కారం.